నెక్స్ట్ మీకు వస్తుంది. పూర్వం అల్లకొండ పట్టణం ఏ ప్రదేశంలో ఉండేది? పూర్వం అల్లకొండ పట్టణ ఏ ప్రదేశంలో ఉండేది?
అంటే రాష్ట్రంలో సపోర్ట్ అవుతుంది.
ఏ రాష్ట్రం అది?
ఏ రాష్ట్రంలో ముందు రాష్ట్ర ఏ రాష్ట్రంలో
ఏ రాష్ట్రంలో కలిసి ఉండేది? Very good. మీకు అల్లకొండ చరిత్ర ఏ భాషలో లిఖించబడింది?
Arabic. Arabic.
Yes, very good. Next Shambhavi వాళ్ళకి ఛాన్స్. సైదానాబి ఏ భక్తురాలు? సైదానాబి ఏ భక్తురాలు? Fifteen seconds completed. Last five seconds left. Sorry, your time's up. Next question pass to Mother Teresa. Very good. Next question మళ్ళీ మీకే వస్తుంది. అది ఓన్లీ పాస్ట్ మీద వచ్చిన క్వశ్చన్, అది మీకు బోనస్ అన్నట్టు. నెక్స్ట్ క్వశ్చన్, నిఖా అనగా ఏమి? ఉర్దూలో.
పెళ్ళి.
Very good. మళ్ళీ మీకు వచ్చిందమ్మా ఛాన్స్. ఏ సంవత్సరంలో అల్లకొండ నిర్మాణం ప్రారంభమైంది?
Tenth century.
Year మొత్తం చెప్పాలి.
Year year Ten fifty nine.
Very good sir. Five five. Next question goes to Shambhavi school. Shri సోమక్షత్రియులు ఎవరి పాలనలో సిపాయిలుగా పనిచేశారు? ఏ సంవత్సరంలో? శ్రీ సోమక్షత్రియులు ఎవరి పాలనలో సిపాయిలుగా ఏ సంవత్సరంలో పనిచేశారు?
Shambhavi వాళ్ళు. ఎవరి పాలనలో సిపాయిలుగా మళ్ళీ ఏ సంవత్సరంలో? రెండు ఉన్నాయి. నైన్టీన్
గట్టిగా
కాదు. సంవత్సరం
సంవత్సరం
ఇయర్ చెప్పండి. Your time up.
Half mark నేను చెప్పిన వాళ్ళకు వేరే చెప్పాను, సగం సగం పోతుంది.
Name చెప్పినారు నేను. Next pass to Mother Teresa. సోమక్షత్రియులు ఎవరి పరిపాలన ఎవరి పరిపాలనలో సిపాయిలుగా ఏ సంవత్సరంలో పనిచేశారు? ఇయర్ చెప్పాలి, ప్లస్ అలా నేమ్ చెప్పాలి, రెండు నేమ్.
హాఫ్ మార్క్ వేయచ్చు, వాళ్ళకి సగం వేయచ్చు, సగం వేయచ్చు వాళ్ళకి.
అల్లయ్య కొండయ్య ముఘల్ సామ్రాజ్యం.
రాలేదు.
అల్లయ్య కొండయ్య ముఘల్.
ఏ సంవత్సరంలో? Year. Pass to audience, minor sorry minority.
Nineteen eighty ఫోర్లో Allayya Kondaiah.
Nineteen eighty four కాదు. నెక్స్ట్ పాస్ టు ఆడియన్స్, chance వచ్చింది మీకు. ఆడియన్స్ ఇప్పటిదాకా ఏ స్కోర్ చేయలేదు.
చెప్ప చెప్పండి.
జిల్లా భూమి మొత్తం సర్వే నంబర్ ఎంత?
Not for you.
Two two six nine.
Two two six nine, two thousand two hundred sixty nine.
మీరు ఎవరు చెప్పొద్దు, కూర్చున్న వాళ్ళు మీకు వస్తుంది మళ్ళీ అప్పుడు చెప్తుంది కదా.
Right answer.
Your turns come.
Next Shambhavi. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కిల్లా చౌకీదార్గా ఎవరు పనిచేశారు? డిస్కస్ చేసుకోండి.
Nagaraju. Nagaraju.
Nagaraju, sorry, wrong answer. Next question pass to Mother Teresa. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కిల్లా చౌకీదార్గా ఎవరు పనిచేశారు? Twenty seconds completed.
Enugula wrong answer.
వాళ్ళు చెప్పారు నాగరాజు.
Minority school మీకు pass.
Sir Narasimhulu.
Very good.
Five మైనస్
Minority వాళ్ళకి ఫైవ్.
దాంట్లోనే సార్ సెకండ్ సెకండ్ రౌండ్ అది. సెకండ్ రౌండ్లోనే వాళ్ళకి అడిషనల్ పాస్. ఇంకా కాలే.
నెక్స్ట్ మీకు వస్తుంది. పూర్వం అల్లకొండ పట్టణం ఏ ప్రదేశంలో ఉండేది? పూర్వం అల్లకొండ పట్టణ ఏ ప్రదేశంలో ఉండేది?
అంటే రాష్ట్రంలో సపోర్ట్ అంటున్నది ఏ రాష్ట్రంలో ముందు రాష్ట్ర ఏ రాష్ట్రంలో ఉండేది?
ఏ రాష్ట్రం అది? ఏ రాష్ట్రంలో కలిసి ఉండేది?
Madras.
Very good. మీకు
అంటే అడగను
అల్లకొండ చరిత్ర ఏ భాషలో లిఖించబడింది?
అంటే ఏపీ ఫార్మేషన్.
Arabic. Arabic.
Yes, very good. Next Shambhavi వాళ్ళకి ఛాన్స్. సైదానాబి ఏ భక్తురాలు?
ఏయ్
సైదానాబి ఏ భక్తురాలు? Fifteen seconds completed.
ఏదో ఒకటి చెప్పాలి.
Last five seconds left. Sorry, your time's up. Next question pass to Mother Teresa. Very good. Next question మళ్ళీ మీకే వస్తుంది. అది ఓన్లీ పాస్ట్ మీద వచ్చిన క్వశ్చన్, అది మీకు బోనస్ అన్నట్టు. నెక్స్ట్ క్వశ్చన్, నిఖా అనగా ఏమిటి? ఉర్దూలో.
పెళ్ళి.
Very good. మళ్ళీ మీకు వచ్చిందమ్మా ఛాన్స్. ఏ సంవత్సరంలో అల్లకొండ నిర్మాణం ప్రారంభమైంది?
Tenth century.
Year మొత్తం చెప్పాలి.
Year year year.
Ten fifty nine.
Very good sir. Final right. Next question goes to Shambhavi school. Shri సోమక్షత్రియులు ఎవరి పాలనలో సిపాయిలుగా పనిచేశారు? ఏ సంవత్సరంలో? శ్రీ సోమక్షత్రియులు ఎవరి పాలనలో సిపాయిలుగా ఏ సంవత్సరంలో పనిచేశారు?
ఎవరు?
శాంభవి వాళ్ళు. ఎవరి పాలనలో సిపాయిలుగా మళ్ళీ ఏ సంవత్సరంలో? రెండు ఉన్నాయి.
Nineteen eighty four.
Nineteen
గట్టిగా.
Eighty four.
కాదు. సంవత్సరం
సంవత్సరం.
ఇయర్ చెప్పండి. Your time up.
Half mark సంవత్సరం హాఫ్ మార్క్. నేను చెప్పిన వాళ్ళకు వేరే చెప్పాను, సగం సగం పోతుంది.
నేను చెప్పిన నేను. Next pass to Mother Teresa. సోమక్షత్రియులు ఎవరి పరిపాలన ఎవరి పరిపాలనలో సిపాయిలుగా ఏ సంవత్సరంలో పనిచేశారు? ఇయర్ చెప్పాలి, ప్లస్ అలా నేమ్ చెప్పాలి, రెండు నేమ్.
హాఫ్ మార్క్ వేయచ్చు వాళ్ళకు, సగం వేయచ్చు, సగం వేయచ్చు వాళ్ళకి.
Allayya Kondaiah Mughal సామ్రాజ్యం.
రాలేదు. ఆ?
అల్లయ్య కొండయ్య మొఘల్.
ఆ, ఏ సంవత్సరంలో? Year. First audience, minor sorry minority.
Nineteen eighty ఫోర్లో Allayya Kondaiah.
Nineteen eighty four కాదు. నెక్స్ట్ ఫాస్ట్ ఆడియన్స్ ఛాన్స్ వచ్చింది మీకు. ఆడియన్స్ ఇప్పటిదాకా ఏ స్కోర్ చేయలేదు.
చెప్ప చెప్పండి.